దాతలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అనకాపల్లి జిల్లా కొండకొప్పాక లోపల యల్లారమ్మతోటBcకాలని మా గ్రామం. మా ఊరిలోని మా గ్రామ దేవత ఎల్లారమ్మ తల్లి. ఇది వరకు మామిడి చెట్టులోని మేము అమ్మవారిని కొలుసుకునే వాళ్ళమే. కాలనీ యువకులందరూ కూడా అమ్మవారికి ఒక రూపం తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించుకొని కాలనీ ప్రజల సహకారంతో, దాతల సహకారంతో అమ్మవారికి గుడి ఏర్పాటు చేసి అమ్మవారికి రూపం మేము తీసుకొచ్చాము. ఈరోజు ప్రతిష్ఠింపడం జరిగింది. అందుగాను మా ఊరిలో ఉన్నటువంటి గ్రామ ప్రజల అభిప్రాయాలను కూడా అమ్మవారికి ప్రజలకి ఉన్న అభిప్రాయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
ఇక్కడ మాజీ సర్పంచ్ గారు శేఖర రాంబాబు గారు, తలారిపాలెం వాస్తవ్యులు, గొలగా మాజీ సర్పంచ్ గారు అమ్మవారికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
అమ్మవారికి ఎదురుగా పోతురాజు స్వామి, ఈ వేప చెట్టు మా చిన్నప్పటి నుంచి కూడా ఉంది. అమ్మవారిని పోతురాజుని కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా హలో శ్రీ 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 అల్లారం తల్లి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేయడం భారీ సంఖ్యలో అన్న అనుసంధాన కార్యక్రమం మేము కాలనీ ప్రజలు ఏర్పాటు చేశారు.
కావున కోన్లీ పరిసరాల భక్తులందరూ కూడా ఆ తల్లి యొక్క ప్రసాదం స్వీకరించి ఆ తల్లి యొక్క ఆశీర్వాదం పొందుతారని మరి మరి కోరుతున్నాం. అలాగే ప్రతిష్ఠ
ఎలా తెలుసు
మా కాలనీకి వచ్చిన కాంచి మాకు తెలుసు చెట్టు ఉండేది.
సందర్భంగా హోమాన్ని దగ్గరించి నిర్మించిన మన గురువు గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇప్పుడు కుర్రోళ్ళు అందరూ కూడి దునిపెట్టి బాగా చేస్తున్నారు. ఆ అమ్మ మాకు కరుణిస్తుంది, బాగా ఉంటున్నాము.
ఆ రెండు ప్యాకెట్లు రెండు వందలు, ఒక ప్యాకెట్ వంద రూపాయలు చూసుకొని ముందు ఇచ్చిన తర్వాత డబ్బులు అడుగుతారు.
తిండికి నోటికి లేకుండా బాగా ఉన్నాము.
బోనస్.
ఎల్లారి తల్లి ఏ విధంగా కాపాడింది మనల్ని కాలనీలో?
బాగా
ఆ, అందరినీ బాగా చూసుకుంటుంది తల్లి, గ్రామదేవత.
అంతే.
మన అమ్మవారు మీరు ఎలా విధంగా తెలుసు?
మా ఊరి ఇలవేలుపు, మా ఊరికి ఇలవేలుపు, అందరికీ మంచి చేస్తుంది, అందరూ బాగుంటారు. తల్లిని ప్రతిక్షేపణ చేసాం కదా, ఇంకా బాగుండాలని తల్లి ఇంకా ఇంకా అందరినీ బాగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా
మేము ఆంకరోని బూర్లు అట్టుకెళ్తాం.
విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు జరిగింది. ప్రతి సంవత్సరం రెండో నెల మాఘమాసం పౌర్ణమి తర్వాత ఆ లక్షవారం
లక్షవారం
లక్షవారం వస్తుంది పండగ.
పండగ అవుతుంది. మీకు అందరికీ వీలైతే కొండకొప్పాక లోపల ఎల్లారమ్మ బీసీ కాలనీ వచ్చి దర్శనం చేసుకోండి.
తల్లిని దర్శించు చేసుకోండి. అందరినీ బాగా చూసుకునే తల్లి ఎల్లారమ్మ తల్లి. బాబా అక్కడ వాళ్ళు తీసి ఇక్కడ వాళ్ళు తీయు అని అండి చిన్న బాబా ఎక్కడ కావాలి.
అలా కొడితే క్లారిటీ నాకు పంపించేలా.
నా దాంట్లో ఉంది కానీ ఇంకా ఫిఫ్టీ అవ్వలేదు.
మీకు చెప్పింది తెలిసింది చెప్పు దొడ్డ.
అమ్మవారుని మేము ముప్పై సంవత్సరాల కిందట తీసుకొచ్చాం ఇక్కడికి. ఆ అవతల ఎస్సీ కాలనీ నుండి బీసీ కాలనీ తీసుకొచ్చాం. తీసుకొచ్చి చెట్టు రూపంలో మేము అమ్మని అమ్మ నువ్వే ఉన్నావు, అమ్మ నువ్వే ఉన్నావు, చిన్నదానికి పెద్దదానికి వెళ్ళినా వచ్చినా ఆ తల్లిని దండం పెట్టుకొని ఏదైనా తలుసుకున్న పని మాకు తల్లి తినడానికి తిండి లేదు, ఉండడానికి నీడ కూడా ఉండేది కాదు.
ఎల్లారమ్మ దేవి బంగాళదుంపలు కోరిచ్చారు. దారి చరణోకర్మ పన్నెండు వందల రూపాయలు. నారపిని గణేష్ వెయ్యి రూపాయలు సన్నా సన్నా సన్యాసి.
మేమైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం కూడా అనుకున్నాం మా నాన్నగారు చచ్చిపోయిన తర్వాత.
తోడే చంద్రపాల్ వెయ్యి రూపాయలు. సాంబార్ దాతలు
అయితే తల్లి నేనున్నాననేసి అప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేనున్నాను, నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళకు, నేను చూసుకుంటాను అని తల్లి ఎప్పుడైతే మాట ఇచ్చిందో తల్లి వచ్చి ఆ తల్లి రావడంలో ఆ తల్లిని మేము అందరమే నమ్మి ఈ రోజు మా పిల్లలు అందరూ పెద్దోళ్ళు అయ్యి ఆ తల్లిని తీసుకొచ్చి ఆ రూపం మాకు చూపించింది.
మల్లపు జిఎమ్మ, మల్లపు భోగేశ్వరరావు, పెద్దకోట వెంకట్రావు, బొడ్డింటి జయంత్, పైడిపాలి మహాలక్ష్మి, డి పద్మ, ఎల్లపు సాంబశివరావు,
సూపర్.
యల్లారమ్మ గురించి మీకు తెలిసింది చెప్పండి.
లక్ష్మి, రాపేటి వరలక్ష్మి, సూరిశెట్టి కన్నయ్యమ్మ, చందక అర్జునమ్మ, సూరిశెట్టి అన్నపూర్ణ, పిల్లా లక్ష్మి, కుంకాలమ్మ, విడుపు కొండమ్మ, ఈశ్వరపు సోములమ్మ, పిల్లా సత్యవతి, సరోజిని, వీళ్ళందరూ స్వామివారికి దాతలుగా విరాళంగా ఇచ్చారమ్మా.
సార్, మేమైతే ఎల్ఆర్ఎం కాలనీ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాలనీకి వచ్చాం సార్. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన కూడా ఎస్సీ బీసీ కాలనీ అంటే ఏవి డిస్కషన్ లేదు, ఏది లేదు, అందరూ శుభ్రంగా ఉంటున్నాము. ఆ తల్లి ఇక్కడ ప్రతిష్టం చేసినందుకు మాకు ఒక ఆనందకారం. ప్రతి ఒక్కరిని తల్లి సక్రంగా చూసుకుంటే మాకు అదే ఆనందం.
ప్రసాదం దాతలు డాక్టర్ సీను, వైఎల్ అమ్మ, కాండ్రేగ సుజాత, కొలకాని వీరలక్ష్మి, ఉడత భవాని.
ఆ తల్లికి ఏటా చుట్టిన ప్రతి అందరికీ సమయంగా ఉండాలని, తల్లి కాపాడాలని దీవించుకొని మేము ప్రార్థన చేసుకుంటున్నాము.
ఓకే, మన మన ఊరి గ్రామదేవత గురించి మీకు తెలిసింది చెప్పండి.
ఓకేనా?
చూడు,
ఆ! తల్లి కోసం నాకు బాగా తెలుసు. అందరికీ నమస్కారం ముందు. తల్లి ఎల్లారమ్మ తల్లి అని పిలుస్తారు తల్లిని. ఈ తల్లి నేను పెళ్లి చేసుకొని ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయ్యింది ఇక్కడికొచ్చి. ఈ తల్లి గురించి చాలా చాలా విషయాలు చెప్పొచ్చు. ఒకటి
తక్కువగా చెప్పి తక్కువగా.
ఒకటి ఇక్కడ పెళ్లి చేసుకునే కాడి నుంచి నాకు చాలా బావుంది. అత్తమామలేటి, భర్తేటి అందరూ బాగానే చూసుకుంటున్నారు.
ఇద్దరు పిల్లలు పుట్టారు,
నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. తల్లిని దండం పెట్టుకున్నాక ఈ తొమ్మిది సంవత్సరాల్లో నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆళ్ళు ఆరోగ్యంగా బావున్నారు.
ఇప్పుడు ప్రతిష్ఠ చేశారు.
ఇప్పుడు తల్లిని విగ్రహం ఇప్పుడు దాకా చెట్టే ఉండేది. ఇప్పుడు విగ్రహం పాదాలు అన్నీ పెట్టారు.
పెట్టారు.
పోతురాజుని కూడా పెట్టారు. మేము ఇక్కడ గుడ్ల వ్యాపారం చేసుకొని ఉంటున్నాం మా భర్త. ఆ వ్యాపారం చాలా బావుంటుంది.
గుడ్డు క్వాలిటీగా ఉంటుంది.
గుడ్డు కూడా చాలా బావుంటది. తల్లి దయ వల్ల మా వ్యాపారం కూడా
గుడ్డు కూడా చాలా రేట్ ఎక్కువ.
రెండో నెలలో పండగ
బావుంది.
అలా నవ్వుకన్నారా?
అవుతుంది, దర్శనం చేసుకోవడానికి రమ్మనండి.
ఆగండి.
రెండో నెల
బావుంటుంది. ఇగో ఈవిడ ఏమొచ్చి భవానీ గారు. ఈవిడకు ఒక టిఫిన్ కొట్టు ఉంది.
బాయ్. దండం పెట్టు.
తల్లిని నమ్ముకోవడం వల్ల రోజు రోజుకి టిఫిన్ కొట్టు అభివృద్ధి చెందుతుంది.
తల్లి ముందే ఇంకా ఇంకా చందాలని
చెప్పు చెప్పు చెప్పాక చెప్పు, నువ్వు చెప్పాక.
ఇంకా అభివృద్ధి చెందాలి. ఆ విషయం ఈవిడతోనే చెప్తుంది వినండి.
ఈవిడ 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 చెప్తుందా?
నేనైతే చెప్పలేను. ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఆ అమ్మాయి చెప్పింది వినండి. అది మా అమ్మాయి కూడా.
తల్లి దీవించండి, నమ్మండి. ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉంటాయి ఎల్లవేళలా.
ఏ రెండో నెలల పండగ ఉంది, రండి అని చెప్పు.
రెండో నెల పండగమ్మా అని చెప్పండి అండి.
అందరూ కూడా రండి, తల్లిని దర్శనం చేసుకోండి.
దర్శించుకోండి,
ఫిబ్రవరి నెలలో పడుతుంది. ఎన్నో తారీఖులో మేము చెప్తాము.
ఆశీస్సులు పొందండి.
అప్పుడు వచ్చి మీ తల్లికి ఆశీస్సులు తీసుకొని పళ్ళు కాయలు ఇచ్చుకోండి.
కానీ గుడ్డు మాత్రం ఎనిమిది రూపాయలు.
మన ఊరికి అమ్మవారి గురించి మీకు తెలిసింది చెప్పండి.
చాలా మహిమగల తల్లి మా ఎల్లారి తల్లి. ఎప్పుడు చెట్టు రూపంలోనే ఉండేది, ఇప్పుడు విగ్రహం రూపంలో ప్రతిష్ఠ చేసాం ఇవాళ. చాలా నిదర్శనమైన తల్లి, ఎవరేం కోరుకుంటే ఆ కోరికలు తీర్చే తల్లి మా ఎల్లారి తల్లి.
ఓకే, గురించి నీకు తెలిసింది చెప్పు కొద్దిగా.
శ్రీ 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 ఎల్లారమ్మ అమ్మవారు గత కొన్ని రోజులుగా మా కాలనీలో వెలిసి ఉన్నారు. చాలా పురాణమైన అమ్మవారు. ఎంతోమంది ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ శుభం జరుగుతుందని కోరుకుంటున్నాము. చాలా మా తాతల కాలం నుంచి కూడా ఈ అమ్మవారు ఉండడం జరిగింది. ఈ కాలనీ ప్రజలందరితో ఈ యొక్క ఈరోజు కొనుక్కొని ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరుగుతుంది. ఇది ఒకటి కాలనీ వాళ్ళందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఈ యొక్క అమ్మవారిని భక్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటారు. మీరు కూడా ఎవరైనా వచ్చి దర్శించుకొని ఆ తెలియక ఆశీస్సులు తీసుకుంటారని మరీ మరీ కోరుతున్నా. ప్రతి ప్రతి సంవత్సరం రెండో నెల మాఘమాసం గురు పౌర్ణమి తర్వాత ఇక్కడ చాలా అద్భుతంగా ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతంగా పండుగ జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా జనాలు వచ్చి పసుపు కుంకాలతో వేద మంత్రాలతో కూడా ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. కావున తామందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరి కోరుతున్నా.
రూపిణి జన్మ మృత్యు జరాతస్థ జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్దిష్ట సాంఖ్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనకనకటాటంక లీలా విగ్రహ.